నమస్తే అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చాలా సంస్కారవంతమైనటువంటి మాటలు మాట్లాడతాడు. ఈయనకు మైకు దొరికితే చాలా సంస్కారంగా మాట్లాడతాడు. మగజాతి ఆణిముత్యం అంటే కావ్య కృష్ణారెడ్డి గారే గుర్తుకొస్తారు అందరికీ. ఇలా మాట్లాడుతున్నానని చెప్పి తప్పుగా అనుకోకండి, ఆయన అభిమానులు. ఇప్పుడు నెల్లూరు జిల్లాకు సంబంధించి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అనేటటువంటి ఒక ఎమ్మెల్సీ గారు, ప్రజెంట్ ఎమ్మెల్సీ, ప్రెస్ మీట్ అంతా చూడండి, కావలి గురించి ఏం మాట్లాడాడో, ఎంత ఓర్పుతో పరుష పదజాలం అనేది వాడకుండా చాలా పద్ధతిగా ఉన్న ఇష్యూ మీద మాట్లాడతాడు. ఏ ప్రెస్ మీట్ తీసినా కానీ ఆవేశపడడం అనేది సహజ లక్షణం. అలాగే అసభ్య పదజాలాలు ఎక్కడ కూడా వాడలేదు, వాడడు కూడా. అదే కావ్యాకృష్ణారెడ్డి గారి మీటింగులు కొన్ని చూడండి, నేను సాక్షాత్తు చూశాను. అవి కటింగ్స్ ఉన్నా కానీ పెట్టదలుచుకోలేదు నేను దీంట్లో, ఎందుకంటే ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి పెట్టదలుచుకోలేదు. ఆయనకు తెలుసు కావలి మొత్తం, నెల్లూరు జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా ట్రోల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన మాట తీరు, అసలు పాపం బూతులు కూడా మాట్లాడు. ఆయన అంటాడు, ఎవరు ఇటు పెట్టుకుని మాట్లాడతాడు, ఆడ మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్లే చెప్పుతో కొట్టాలి మీరు అడిగిన మాటలకి. ఆయన మాట్లాడిన మాటలకి మంచిగా నీట్గా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మాట్లాడితే మిమ్మల్ని ఎవరిని టార్గెట్ చేయరు కావ్య కృష్ణారెడ్డి గారు. కానీ నేనొక్కడే మగాణ్ణి, మిగతా వాళ్ళందరూ కాదు అనే భ్రమల్లో నుంచి బయటపడండి, భ్రమల్లో నుంచి బయటపడండి. ఈరోజు మీ వెనక తిరుగుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా డబ్బు మీరు ఎంత పంచుతున్నారో, ఎంత ఇచ్చారో, ఎంత ఖర్చు పెట్టారో కూడా కావలి ప్రజానీకానికి అందరికీ తెలుసు. మీరు ఒకప్పుడు ఏ పార్టీ తరపున టికెట్ అడగడానికి వెళ్లారు, ఆ పార్టీలో మీకు ఇవ్వకపోయే లోపల మీరు ఒక ఒక దఫా ఎన్నికల్లో పోటీయే చేయలేకపోయారు. ఆ తర్వాత ఈసారి మీరు ఎంత మందికి అడ్డుపడి కావలి కాన్స్టిట్యున్సీలో ఎంత మందికి అడ్డుపడి టికెట్ తెచ్చుకున్నారో తెలుసు. ఇక గెలుపు అంటారా, మీరే కాదు, సాక్షాత్తు మీరంటున్నారే నా వెనకున్నాడు లోకేష్ అని, ఆయన గెలుపు కూడా అనుమానాస్పదమే.
అనుమానాస్పదమే. ఎందుకంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒంటరిగా ఒక్కడే వైసీపీ అభిమానులు నమ్ముకొని, వైసీపీ ఓటర్స్ నమ్ముకొని నిలబడ్డ వ్యక్తి. మీరు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలను నమ్ముకొని నిలబడ్డటువంటి వ్యక్తి మీరు. ఆ అదృష్టం కలిసొచ్చి ఈరోజు రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఎక్కడ ఎందుకు జరిగిందో తెలియదు. ఇప్పటికి కూడా దాని మీద ప్రెస్ మీట్ పెట్టేటటువంటి దమ్ము ధైర్యం మీ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ లేదు. ఏం కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా. అనుమానాస్పద గెలుపులు మీవి. మీరే అంటున్నారు ఇందాక, ఏమంటున్నారు, నాలుగేళ్లు అధికారం మాదే అని అంటున్నారు. అంటే ఐదు సంవత్సరంలో మీరు ఉండరని మీకు తెలుసు. నాలుగేళ్లు కాదు, పదహారు నెలలు అయిపోయింది, ముప్పై నాలుగు నెలలు మాత్రమే, నలభై నాలుగు నెలలు మాత్రమే ఉందా అంతే. ఐదు సంవత్సరాలు పన్నెండు ఐదులు అరవై నెలలు, పదహారు నెలలు అయిపోయింది ఇప్పటికి, నలభై నాలుగు నెలలు ఉంది. సరేనా? ఆ తరువాత ఈ అరిచే మీ గొంతు ఉండదు, అప్పుడు అరవలేరు, కోపం వస్తున్నదండి. ఇప్పుడు ఫస్ట్ మీరు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడింది. ఎందుకంటే అలాంటి మాటలు ఎప్పుడు వస్తాయంటే, వాస్తవానికి మీరు అన్నారే ఏంది ఆడంగిల తనం అనేది, అది మీలో ఉన్నట్టుంది. ఆయన అడిగిన ప్రశ్నలకు, చంద్రశేఖర్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేటటువంటి ఆ తెలివి లేక ఆయన్ని భౌతికంగా మీరు విమర్శించడం మొదలుపెట్టారు, పర్సనల్ గా విమర్శించడం మొదలుపెట్టారు. ఇది పద్ధతి కాదు. మీకు మరలా మరలా చెప్తున్నాం, చంద్రశేఖర్ రెడ్డి గారినే కాదు ఎవరైనా సరే మిమ్మల్ని ఎలా ఎదుర్కొంటున్నారో అలా ఎదుర్కోండి. పరుష పదజాలాలు మీకంటే గొప్పగానే తెలుసు మాకు కావలి కాన్స్టిట్యున్సీ గురించి, సరేనా? కావలి కాన్స్టిట్యున్సీ గురించి మీకంటే గొప్పగానే తెలుసు. మీరు ఈ మధ్య వ్యాపారాలు చేసి సంపాదించుకుని ఆ డబ్బు తీసుకొని వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆలోచన మీకు వచ్చిందేమో, సరేనా? అక్కడే కావల్లోనే కలికి యానాదిరెడ్డి గారు రాజకీయాలు చేశారు, గ్రంథి యానాది శెట్టి గారు రాజకీయాలు చేశారు. కావలిలో అల్లూరు కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు మా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా రాజకీయాలు చేశారు. కానీ ఎప్పుడూ నీలాగా పరుష పదజాలాలు వాడిన ఎమ్మెల్యే కావలి కాన్స్టిట్యున్సీలో లేడు, లేడు.
సరేనా? ఇంకొక్కసారి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడితే తోలు తీస్తామని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మేము మీకు వార్నింగు, సవాలు విసురుతున్నాం. నోరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన ఎంత సాంప్రదాయబద్ధంగా అడిగారో అదే రీతిలో సమాధానం చెప్పలేకపోతే ప్రెస్ మీట్లు పెట్టొద్దు, సరేనా? జేసేకో తైసా, మీకెంతుందో అవతలాళ్ళకు కూడా అంతే పవరు బలం ఉంటుంది తెలుసా? వాస్తవానికి మీ మీద అభాండాలు, మీ మీద ఇతరితర అపోహలు పత్రికల్లో ప్రచురితమవుతున్నాయి. పైనుంచి లోకేష్ గారి దగ్గర నుంచి మీకు దొబ్బులు వస్తున్నాయి. వీటన్నిటి నుంచి డైవర్ట్ చేయడం కోసము మీరే మీ మీద హత్యాయత్నం జరుగుతున్నట్టు ఏదో క్రియేట్ చేసుకొని, ఇవన్నీ కూడా మేము మీడియా ముఖంగా వింటున్నవే. ఈ రోజు భయపడిపోయి మ్యాటర్ని డైవర్ట్ చేయడం కోసము జరుగుతాయి జరుగుతాయి. ఈరోజు ప్రతాప్ రెడ్డి గారి, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి అక్రమాలు మీరు బయటికి తీస్తానంటున్నారు కదా, తీయండి. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని లోపల పెట్టారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని లోపల పెట్టారు, ఇప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని లోపల పెడుతున్నారు, ఎంపీ మిథున్ రెడ్డి గారిని, ఎవరిని ఎంపీలని ఎమ్మెల్యేలని అందరినీ లోపల పెట్టడము, టీఆర్పీ రేట్లు పెంచుకోవడం అంతే. మీ ఛానల్స్ లో మాట్లాడేదానికి సబ్జెక్ట్ కావాలి కదా. ఆ మహావంశీకి, ఆ సాంబాకి, ఆ వెంకటకృష్ణకి ఛానల్స్ నడవాలి కదా. ఇదంతా డీలింగ్ వాళ్ళతోటి అనమాట. చంద్రబాబు నాయుడు గారు మీరందరూ ఒక్కొక్కరు లోపలేస్తే వాళ్ళ గురించి రోజు డిబేట్లు పెట్టుకోవచ్చు, రోజు మాట్లాడొచ్చు. అప్పుడు ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాల గురించి డిబేట్లు పెట్టాల్సిన అవసరమే ఉండదు, అవసరమే ఉండదు. ఇది మీ ప్లాను. ఎవరు మాట్లాడకూడదు కూడా. భయపడి, జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు భయపడి ఈ రోజు తల్లికి వందనం అప్పు తీసుకొని వచ్చేస్తున్నారు. అది కూడా అరాకొరగా ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఏంది అది? ఉచిత బస్సు అని అంటున్నారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు స్కీమ్ ఎటుపోయింది? ఆడబిడ్డ నిధనన్నారే అది ఎటుపోయింది? నిరుద్యోగ భృతి మూడు వేలు ఎటుపోయింది? సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఆరెంజ్ గార్డెన్స్ ఎటుపోయినాయి? ఎటుపోయినాయి ఇవన్నీ? ఇవి వీటన్నిటి గురించి అడగకుండా పెద్ద పెద్ద వాళ్ళని లోపలేస్తే చిన్న సామాన్య కార్యకర్తలు భయపడతారు కదా అని చెప్పి ఒక లాజిక్ గా పరిపాలిస్తున్నారు. మరొకసారి చివరిసారిగా చెప్తున్నాం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరిని కూడా దూషించరు, పర్సనల్ టార్గెట్ గా చేయరు. మీరు కూడా రాజకీయంగానే మాట్లాడండి, కానీ పర్సనల్ గా మాట్లాడితే మరొకసారి చెప్తున్నా, తోలు తీస్తాం. జై జగనన్న, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.